డౌన్ డౌన్ బాబు సర్కార్, డౌన్ డౌన్ మోడీ సర్కార్. ఆధ్వర్యంలో ఈరోజు ఏలూరు విద్యుత్ జిల్లా కేంద్రం వద్ద ధర్నా కార్యక్రమాన్ని చేపడుతున్నాం. నేపథ్యం, కూటమి ప్రభుత్వం, బాబు సర్కారు ఎన్నికలకు ముందు మేనిఫెస్టోలో ప్రధాన డిమాండ్ పెట్టి ఉన్నారు. ఆ డిమాండ్, ఆంధ్రప్రదేశ్ ప్రజల్లారా, వైఎస్ఆర్ గవర్నమెంట్ ట్రూ అప్ ఛార్జీల పేరుతో, రకరకాల ఛార్జీల పేరుతో ప్రజలను ఆర్థికంగా ఇబ్బందులకు గురి చేశారు. ఆదానితో ఒప్పందం చేసుకుని స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు. స్మార్ట్ మీటర్లు వ్యతిరేకంగా కూటమి ప్రభుత్వం, బాబు సర్కారు మేనిఫెస్టోలో మొదటి అంశంగా పెట్టాం. బాదుడే బాదుడనే నినాదంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా రోడ్ల మీద తిరుగుతూ ప్రజలను చైతన్యవంతం చేశారు. స్మార్ట్ మీటర్లు పగలగొట్టండి, విద్యుత్ ఛార్జీలు కట్టవద్దు, పెంచడానికి వాళ్ళెవరని చెప్పినటువంటి బాబు సర్కారు సంవత్సర కాలంలో బాదుడే బాదుడు విద్యుత్ ఛార్జీలు ప్రజలపై మోయలేనటువంటి భారం తీసుకొస్తూ స్మార్ట్ మీటర్లని గల్లి గల్లికి, పల్లె పల్లెకి, షాపుల్లోను కొట్టుల్లోను స్మార్ట్ మీటర్లు బిగించే విధానాన్ని బాబు సర్కారు, కూటమి సర్కారు తీసుకొచ్చారు. మరి ఇదేమిటయా అని ప్రశ్నిస్తున్నాం. తక్షణం స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలి, పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలి. లేని పక్షంలో మరో బషీరాబాద్ ఉద్యమ ఉద్యమ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ లో చవి చూడవలసి వస్తుందని బాబు సర్కార్, కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
కరెంటు దోపిడీ చేసే స్మార్ట్ మీటర్ల బిగింపుని ఆపాలని, అలాగే ప్రజలపై విధిస్తున్న వివిధ విద్యుత్ భారాల్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ప్రజావేదిక ఆధ్వర్యంలో ఏలూరు విద్యుత్ భవన్ ముందు ధర్నా నిర్వహిస్తున్నాం. మేము ప్రధానంగా కోరుతున్నది, ఒక పాత విధానం చెల్లిన పనికిరాదు అని అనుకున్నప్పుడు కొత్త విధానాన్ని ప్రవేశపెడతారు. ఇప్పుడు పాత మీటర్ల స్థానంలో స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు. అంటే పాత మీటర్లు పనికిరావన? పాత మీటర్లు పనికి రాకపోతే ఇంతకాలం మీరు గోల్డ్ ఓడగొట్టి ఆ పాత మీటర్ల ఆధారంతో మా దగ్గర నుంచి వసూలు చేసిన డబ్బులకి సమాధానం చెప్పాలి. ఆ పాత మీటర్లు ఎందుకు పనికిరావో మీరు చెప్పాలి. స్మార్ట్ మీటర్లు ఉన్న గొప్పతనం ఏంటో చెప్పాలి. మీరు పచ్చి అబద్ధాలు చెప్పి ఈ స్మార్ట్ మీటర్లు మాకు అంటగట్టాలని చూస్తున్నారు. ఇదేమీ కాదు, మోడీ గారు చెప్పారని మీరు విని అదానీ గారిని లబ్ధి పొందించడం కోసమే మీరు ఈ స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు. దీనివల్ల ఆంధ్రులకి నష్టం. ఇది మా మాట కాదు, మీరే చెప్పారు. ఆ మీటర్లు బిగిస్తే పగలగొట్టమన్నారు. అలా కాదని చెప్పి ఇప్పుడు మీరు బిగిస్తే మీ పిలుపుని అందుకుని ఈ స్మార్ట్ మీటర్లు బద్దలు కొట్టాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎప్పటికైనా మారిన బాబు నువ్వు మారినట్టు ఈ తప్పుడు విధానాలు మార్చుకుని స్మార్ట్ మీటర్ల బిగింపుని తక్షణం ఆపాలి. అలాగే విద్యుత్ భారాలను రద్దు చేయాలి. ఇందుకు ప్రజలు కూడా మీ ఇళ్లలో మీరు చూస్తా ఊరుకుంటే లక్ష కోట్ల రూపాయల భారాన్ని మన మీద విధించాలని ఈ కూటమి ప్రభుత్వం కుట్ర పన్నింది. దానికి సిద్ధమా లేకపోతే వ్యతిరేకించడమా? రెండే రెండు మార్గాలు. ఇందులో భాగం ఖచ్చితంగా వ్యతిరేకించాలి. అందుకు ప్రజలు కూడా రెండు వేల తరహాల విద్యుత్ ఉద్యమానికి సిద్ధం కావాలని చెప్పి మేము ప్రజలను కోరుతున్నాం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు విద్యుత్ భారాలు పెంచమని, అదేవిధంగా స్మార్ట్ మీటర్లు బిగించనివద్దని చెప్పి పాల్పడడం జరిగింది లోకేష్. కానీ వీళ్ళు అధికారంలోకి వచ్చినాక సఖీ ఒప్పందాన్ని కంటిన్యూ చేస్తూ ఉన్నారు. విద్యుత్ స్మార్ట్ మీటర్లు బిగించడానికి కూడా ఉత్సాహంగా ముందు ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఇది సరైంది కాదు. ఇంతకుముందు గతంలో ట్రోప్ ఛార్జీలు, ఇంధన సర్దుబాటు ఛార్జీల పేరుతోటి ప్రజలపైన విపరీతమైన భారాలు మోపండి. అవి తగ్గిస్తారని ఆశగా ఎదురు చూసే ప్రజలకి మేము వస్తే తగ్గిస్తాం.